సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో రేషన్ షాపుల్లో సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదల కోసం రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం అందించడం అభినందనీయమని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని నాయకోటి బస్తీ రేషన్ దుకాణంలో లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే జీఎంఆర్ లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారుల కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది అని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని విజ్ఞప్తి చేశారు. రేషన్ బియ్యం బహిరంగ మార్కెట్లో విక్రయించకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరారు. ఇందుకోసం లబ్ధిదారులు, రేషన్ డీలర్లు ప్రభుత్వానికి సహకారం అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ రంగారావు, రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఆపియా వేరే జిల్లా కదా, రైట్. వేరే జిల్లా వాళ్ళకు కూడా మనం ఇక్కడ పోర్టబుల్.
అచ్చా, యాక్సెప్ట్ చేస్తున్నారు. ఏమి తీసుకోపోలేదా? మీరు తీసుకోపోతే
Sir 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 sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక విప్లవాత్మకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని పేదవారికి సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో మన ఉగాది రోజు హుజూర్ నగర్లో ఇనాగ్రేషన్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల ద్వారా పబ్లిక్ అందించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా పటాన్చెరు నియోజకవర్గంలో పటాన్చెరు టౌన్లో ఈరోజు రాజు నాయకోటి రాజు డీలర్ రాష్ట్ర డీలర్ల సంఘం అధ్యక్షుని దుకాణంలో ఈరోజు పంపిణీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది హాస్టల్లో మాత్రమే ఉండే B C hostel, S C, S T minority హాస్టల్లో మాత్రం పిల్లలకే ఉండే సన్నబియ్యం గత ప్రభుత్వంలో. ఇది జనరల్గా రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ అందరికీ సన్నబియ్యం ఇవ్వాలనే ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఈరోజు సన్నబియ్యం పంపిణీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి డీలర్లు అందరూ ఎక్కడ ఇబ్బంది లేకుండా మన నియోజకవర్గంలో రేషన్ కార్డు ఓనర్స్కి అందరికీ మనిషికి ఆరు కిలోల చొప్పున అందిస్తారని ఆశిస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. Thank you.